గోంగూర పచ్చడి ఎప్పుడూ కూడా నువ్వులు వేసి, ఎండుమిరపకాయలు లేదా పచ్చిమిర్చి వేసి ట్రై చేసి ఉంటారు కదా. కానీ ఒక్కసారి పల్లీలు వేసుకుని కారం కలిపి ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ వదిలిపెట్టారనమాట. ఎప్పుడు ఇలాగే చేసుకోవాలి అనుకుంటారు. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పోపు వేసుకుని తినేయచ్చు అనమాట. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. బాండి వేడి చేసుకుని అందులో 2 స్పూన్స్ పల్లీలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలా వేయించుకున్నవి పక్కకు తీసి చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో కొద్దిగా ఆయిల్ వేసి 2 టమాటాలు అండ్ మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొద్దిగా సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట. ఎప్పుడు దాని మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే దీన్ని మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత తీసి అందులో ఒక గుప్పెడు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువగానే పడతాయి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఈ చట్నీకి. తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి గోంగూర కూడా మగ్గిపోతూ ఉంటుంది. ఇలా మగ్గుతున్న దానిలోకి కొద్దిగా చింతపండు వేసుకుని ఒక్క 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుంటే గోంగూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మూత పెట్టే మగ్గించుకోవాలి. తర్వాత అది చల్లారి పెట్టుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు పౌడర్ ఉంది కదా, అందులోకి మనం ఫ్రై చేసుకున్న గోంగూర, తర్వాత టేస్ట్కి సరిపడా కారము. ఇక్కడ ఈ చట్నీలోకి అయితే కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే గోంగూరలోకి కారము ఉప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఒక 1.5 స్పూన్ వరకు ఆవాలు మెంతిపిండి పౌడర్ అనమాట వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు కనుక అందులో నలగట్లేదు, వాటర్ కావాలి, గట్టిగా ఉంది అనుకున్నప్పుడు మాత్రము ఆయిల్ యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఇలాగా గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ యాడ్ చేయొద్దు, దానికి ఆ కన్సిస్టెన్సీ లూజ్ అవ్వాలి, తిరగట్లేదు గ్రైండర్ అనుకున్నప్పుడు మాత్రం ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకోండి. తర్వాత దాన్ని ఒక ఎయిర్ టైట్ జార్లోకి తీసేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పోపు వేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను ఇప్పుడు పోపు అది ఏం చూపించట్లేదు, పోపు అనేది మీకు తెలిసిందే కదా. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసి ఇంగువ కూడా వేసుకుని పోపు వేసుకోవడమే. అందుకని అది ఏం చూపించట్లేదు. ఇది మాత్రం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు 1 మంత్ వరకు ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా పోపు వేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీ అయిన గోంగూర కారం అయితే ready. Thank you so much for watching this video. Please subscribe to my channel Anu Telugu Diaries and don't forget to hit the bell icon.